మరోవైపు HCU విద్యార్థుల అరెస్ట్ అంశంలో పోలీసులు గందరగోళానికి గురయ్యారు. ప్రెస్ నోట్లో అరెస్ట్ చేసిన వారు విద్యార్థులు కాదని, రిమాండ్ రిపోర్టులో మాత్రం PhD విద్యార్థులని తెలిపారు. దీంతో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హెచ్సియులోని 400 ఎకరాల భూములను కాంగ్రెస్ పార్టీ అమ్మకానికి పెట్టింది. దీంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇద్దరు విద్యార్థులు ఆందోళన చేశారు. ఆందోళన చేసిన వారిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. అయితే మొదట మాదాపూర్ డీసీపీ విడుదల చేసిన ప్రకటనలో అరెస్టైన వారిలో ఇద్దరు రోహిత్ కుమార్, ఎర్రం నవీన్ కుమార్ అసలు విద్యార్థులే కాదని అన్నారు. అయితే అరెస్టు చేసిన తర్వాత గచ్చిబౌలి పోలీసులు ఇచ్చిన రిపోర్ట్ నోటీసుల్లో మాత్రం వారు PhD విద్యార్థులను పేర్కొన్నారు. రైట్, ఇక HCU దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉందో మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్, ప్రస్తుతం అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? విద్యార్థుల ఆందోళన ఇంకా కొనసాగుతూనే ఉన్నాయా?
HCU వద్ద విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. 400 ఎకరాల భూమి 25వ సర్వే నెంబర్ కంచెగచ్చిబౌలిలోని ఈ భూమి యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి. ఈ భూమిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇతరుల పరం చేయాలని చూస్తుంది. దీన్ని ఖండిస్తున్నాము. ఇమ్మీడియట్ గా ఆ భూమి అంతా HCU పరిధిలోనే ఉంచాలి. ఎప్పుడైతే జేసీబీలను ప్రస్తుతం అక్కడికి తీసుకొచ్చి ఇమ్మీడియట్ గా చదును చేసే పనులు చేస్తున్నారో వాటిని ఇమ్మీడియట్ గా ఆపివేయాలి. జేసీబీలను ఇక్కడి నుంచి పంపించేయాలంటూ విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ప్రజెంట్ మనం యూనివర్సిటీ గేట్ లోపలికి రావడం జరిగింది. విద్యార్థుల ఆందోళనలకు సంబంధించినటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఇవాళ ఉదయం నుంచి విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. పర్యావరణాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. HCU పరిధిలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమి 25వ సర్వే నెంబర్కు సంబంధించి ఆ భూమి ప్రభుత్వ భూమి అని చెబుతున్నటువంటి వాదనల్లో ఎటువంటి వాస్తవం లేదు. ఇమ్మీడియట్ గా ప్రభుత్వం తమ కార్యకలాపాలను ఆపివేయాలి అనేది విద్యార్థులు చేస్తున్నటువంటి డిమాండ్. అందులో భాగంగానే ఒక్క ఇంచు కూడా వెనక్కి తగ్గేది లేదు, ఒక్క ఇంచును కూడా వదిలిపెట్టము 400 ఎకరాల్లో అంటూ వాళ్ళు ఉదయం నుంచి కూడా ఫైట్ చేస్తున్నారు. ఈ ఆందోళనలు గత 3 రోజుల నుంచి కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతం పర్యావరణాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత విద్యార్థులుగా తమ మీద ఉంది. తాము కేవలం సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తమ చదువులు పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోతాము. కానీ పర్యావరణాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. బయోడైవర్సిటీ మీద కనీసం బాధ్యత లేకుండా ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆ భూమికి సంబంధించినటువంటి ఆ 400 ఎకరాల మొత్తాన్ని ఇతరుల పరం చేయాలని చూడటం అనేది ఇది మేము ఏమాత్రం ఒప్పుకోవట్లేదు. HCU పరిధిలో మాత్రమే ఉండాలి. వెంటనే దీనికి సంబంధించినటువంటి ఒక నోట్ను కూడా రిలీజ్ చేయాలంటూ వీళ్ళంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే విద్యార్థులను కొంతమందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసినటువంటి విద్యార్థులు కూడా ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు విద్యార్థులు బయట నుంచి వచ్చినటువంటి విద్యార్థులు అని చెప్తున్నటువంటి మాటల్లో కూడా వాస్తవం లేదు. విద్యార్థులు PhD విద్యార్థులు అనేదే వాస్తవం. ఒకవైపున ఆ పోలీసులు నోట్ రిలీజ్ చేసినప్పుడు మాత్రం విద్యార్థులు కాదు, వాళ్ళు బయట వాళ్ళని తెలియజేశారు. కానీ ఎప్పుడైతే రిమాండ్ రిపోర్ట్ను సబ్మిట్ చేయడం జరిగిందో, రిమాండ్ రిపోర్ట్ సబ్మిట్ చేసినటువంటి సందర్భంలో మాత్రం వాళ్ళంతా పిహెచ్డి చేస్తున్నటువంటి విద్యార్థులు హెచ్సియుకు సంబంధించినటువంటి విద్యార్థులు అనే విషయాన్ని తెలియజేశారు. సో వీటి మీద అంటే రెండు రకాలుగా మాట్లాడుతున్నటువంటి పోలీసుల యొక్క ప్రవర్తన, వాళ్ళకు తీసుకుంటున్నటువంటి చర్యలను కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఉద్రిక్తత పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే ఎవరెవరై కొంతమంది ఇటు బీజేవైఎం నేతలు కావచ్చు, మరోవైపు వామపక్ష నేతలు, వీళ్ళందరూ మద్దతుగా ఇక్కడకు చేరుకున్నటువంటి సందర్భంలోనే వాళ్ళందరినీ ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పంపించి వేయడం జరిగింది. ఎవరెవరైతే మద్దతుగా ఇక్కడకు వస్తున్నారో బయట నుంచి వాళ్ళను రాకుండా బయట భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మనం ఒకసారి ఆ విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళు బయోడైవర్సిటీని కాపాడాలి అని అంటూ వీళ్ళు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. Save Kancha Gachibowli forest landscape and its inhabitants అనేది వీళ్ళు పెద్ద ఎత్తున బోర్డులను ఏర్పాటు చేసి ఇక్కడ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.